అందరికీ నమస్కారం అండి. రేషన్ కార్డుకి సంబంధించి కొంతమంది అయితే కొన్ని ప్రశ్నలు అడిగారు. దానికి సమాధానాలు అయితే ఈ వీడియోలో చెప్పబోతాను. ఇలాంటి ప్రశ్నలు చాలా మందికి ఉంటాయి, అంటే ఇలాంటి సమస్యలు అనేవి చాలా మందికి ఉంటాయి. అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతోనే వీడియో అయితే చేస్తున్నాను. ఆ ప్రశ్నలు ఏంటి, వాటికి సమాధానాలు ఏంటి అనేది తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ రేషన్ కార్డుకి సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఆ ప్రశ్నలు ఏంటి అనేది ఒకసారి చదివి వినిపిస్తాను అండ్ వాటికి ఆన్సర్ కూడా చెప్తాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు మీ సమస్య అనేది, అంటే రేషన్ కార్డుకి సంబంధించి ఉన్న సమస్య అయితే తీరుతుంది. సో ఇప్పుడైతే ఒక్కొక్క క్వశ్చన్ గా చదివి దానికి ఆన్సర్ అయితే చెప్తాను. ప్రశ్న ఏం అడిగారు అంటే ఒకరు, హాయ్ సిస్టర్, నాకు 11 సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి, కానీ నా నేమ్ ఇంకా ఆంధ్రాలోనే చూపిస్తుంది, డిలీట్ అవ్వలేదు అంట. నేను ప్రజెంట్ తమిళనాడులో ఉన్నాను. 1 మంత్ బ్యాక్ సచివాలయంలో అప్లై చేశాము, ప్రాసెసింగ్ లో ఉంది అన్నారు. నాకు ఎలా సిస్టర్ ఆన్సర్ చెప్పండి. ఒక సిస్టర్ అయితే ఈ క్వశ్చన్ అయితే అడిగారు.
అన్నారు.
సో దీనికి ఆన్సర్ ఏంటి అంటే, ఆమె పెళ్లి చేసుకుని వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయింది. తన పేరు ఇంకా ఆంధ్రాలో, అంటే వాళ్ళ మదర్ వాళ్ళ దాంట్లోనే ఉంది. తను తమిళనాడులో అలా రేషన్ కార్డులో చేసుకోవాలంటే ఎలా అని అడిగారు అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే లేడీస్ కి మ్యారేజ్ అయితే వాళ్ళ భర్త వాళ్ళ రేషన్ కార్డు ఉన్నట్లయితే అందులో యాడ్ చేసుకుంటే ఈజీగా ఇక్కడ మదర్ వాళ్ళ దాంట్లో, అంటే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళ మదర్ వాళ్ళ దాంట్లో నుంచి రేషన్ కార్డు డిలీట్ అయిపోతుంది. ఏమైతే కొందరు లేడీస్ కి ఎట్లా ఉంటారంటే వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి రేషన్ కార్డు ఉండకపోవడం, గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ సాఫ్ట్వేర్స్ అలా ఉండటం వల్ల వాళ్ళకి రేషన్ కార్డు ఉండదు. అండ్ వేరే రాష్ట్రాల్లో పెళ్లి చేసుకున్నారనుకోండి, మన ఆంధ్రాలో కార్డు వేరే ఉంటది, అక్కడ వేరు ఉంటది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే, ఒకవేళ మీకు మ్యారేజ్ అయ్యి మీ భర్త వాళ్ళకి రేషన్ కార్డు లేనట్లయితే మీకేం ప్రాబ్లం లేదు, అంటే మీరు జాబ్ చేయకుండా నార్మల్ ఇంట్లో హౌస్ వైఫ్ గా ఉన్నట్లయితే మీ పేరెంట్స్ దాంట్లోనే రేషన్ కార్డు అనేది మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు మాకు రేషన్ కార్డు ఏం వద్దండి, మా పేరు మాకు అసలే రేషన్ వద్దు, తీసేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు కొత్తగా మైగ్రేట్ ఆప్షన్ ఇచ్చారండి. Out of state, out of country అని రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి మ్యారేజ్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం వేరే స్టేట్కి వెళ్ళిపోయినట్లయితే ఆ ఆప్షన్ ఎంచుకొని మీ పేరు దగ్గర మైగ్రేట్ అని పెట్టేసి ఇంట్లో కుటుంబ పెద్ద ఎవరో ఒకరు తంబు వేసినట్లయితే 1 మంత్ లోపు మీ పేరు అనేది డిలీట్ అయిపోతుంది. సో ఈ విధంగా చేసుకోవచ్చు. అండ్ మీ తమిళనాడులో అక్కడ ప్రభుత్వానికి సంబంధించి కార్డు ఏమైనా చేసుకోవాలంటే అవుతుంది. సో ఇదే అండి మీకు ఆన్సర్.
చాలా అయితే.
మందికి ఉండే డౌట్లు ఏంటి అంటే, నార్మల్ గా ఇప్పుడు మైగ్రేట్ ఆప్షన్ ఇచ్చారు కదా, అంటే రేషన్ కార్డు నుంచి ఒక పర్సన్ ని రిమూవ్ చేసే ఆప్షన్ ఇచ్చారు కదా. సో ఆప్షన్ అనేది మేము ఆంధ్రాలో ఉన్నట్లుగా పెట్టి చేసుకోవచ్చు, అంటే జాబ్ చేస్తూ ఉంటారు, IT return file చేస్తూ ఉంటారు, ఇలా ఉంటాయి. అంటే మనకి ఇచ్చిన ఆప్షన్ ఏంటి, అవుట్ ఆఫ్ స్టేట్ కానీ అవుట్ ఆఫ్ కంట్రీ కానీ వెళ్ళిపోయిన వాళ్ళకి ఎడ్యుకేషన్ కానీ మ్యారేజ్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ పెట్టి తీసేసే ఆప్షన్ ఉంటుంది. కానీ మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి ఆప్షన్ అనేది పెట్టకూడదు మామూలుగా అయితే. ఇంకా మీరు రిక్వెస్ట్ బేస్ చేసుకుని, అంటే రిక్వెస్ట్ చేసుకున్నట్లయితే మీ నేమ్ అనేది డిలీట్ చేస్తారండి. ఎంఆర్ఓ గారితో మాట్లాడండి ఒకసారి వెళ్ళి. సో ఈ విధంగా ఫ్యామిలీ మొత్తానికి ప్రాబ్లం అవుతుంది అనుకున్నప్పుడు ఒకసారి ఎంఆర్ఓ గారిని ఎవరైనా కలిసి రిక్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు మైగ్రేట్ ఆప్షన్ కింద జాబ్ కానీ మ్యారేజ్ కానీ అలా పెట్టి చేసేస్తారు. అండ్ లేడీస్ కి మ్యారేజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మైగ్రేట్ అని పెట్టి సో ఈజీగా రిమూవ్ చేయొచ్చండి.
నార్మల్ గా పెళ్ళైన లేడీస్ ఖచ్చితంగా వాళ్ళ భర్త కార్డులో యాడ్ అవ్వాలి. యాడ్ అయితే ఈజీగా వాళ్ళ పేరు అనేది పేరెంట్స్ దాంట్లో డిలీట్ అయిపోతుంది. ఇంకా భర్త వాళ్ళకి రేషన్ కార్డు లేదు, లేకపోతే జాబ్ చేస్తారు అనుకున్నప్పుడు వీలైతే ఇక్కడ పెట్టుకోండి మీ రేషన్ కార్డు. లేదు మాకు వద్దనుకుంటే ఇప్పుడు ఎటు వచ్చింది కాబట్టి సో మీరు మైగ్రేట్ ఆప్షన్ పెట్టి అప్లై చేసుకుంటే సరిపోతుంది. బ్రదర్ అయితే అడిగారు. సో ఇది కొంచెం పెద్ద ప్రశ్న అనమాట. ఈ సమస్య చాలా మందికి ఉంటుంది. ఒకసారి దీనికి ఆన్సర్ చెప్తాను చూడండి. నార్మల్ గా ఇది నేను కామెంట్ లో రిప్లై ఇవ్వచ్చు, బట్ ఇలాంటి సమస్యలు ఎక్కువ మందికి ఉంటాయనే ఉద్దేశంతో వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక్కడ ఒకసారి ప్రశ్న చూద్దాం. హాయ్ సిస్టర్, మా సిస్టర్ కి మ్యారేజ్ అయింది, ఇప్పుడు జాబ్ కూడా చేస్తుంది, శాలరీ నుంచి ట్యాక్స్ కట్ అవుతుంది. మేము ఈకేవైసీ చేయించలేదు, స్టేటస్ లో పెండింగ్ అని వస్తుంది. ఎందుకంటే మా సిస్టర్ ని రేషన్ కార్డులో డిలీట్ చేద్దాము అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. బట్ ఇప్పుడు కొత్తగా మైగ్రేషన్ ఆప్షన్ ఇచ్చారు కదా, మైగ్రేషన్ టైప్ లో job or marriage option select delete చేయడం అవుతుంది. ఈకేవైసీ అయితేనే డిలీట్ చేయడం అవుతుందా? కానీ మా కొత్త డీలర్ మాత్రం ఈకేవైసీ చేపించొద్దు అని, మ్యారేజ్ అయింది కదా మీ సిస్టర్ కి జాబ్ చేసి ఈకేవైసీ చేస్తే రేషన్ కార్డ్ అనేది పోయే అవకాశం ఉందని చెప్పారు. సో ఇప్పుడు ఈ డిలీట్ ఆప్షన్ ఇచ్చారు కదా, మ్యారేజ్ ఆర్ జాబ్ సెలెక్ట్ చేసినప్పుడు అప్లై చేసేటప్పుడు మ్యారేజ్ అయితే మ్యారేజ్ సర్టిఫికేట్, లేకపోతే జాబ్ చేస్తే జాబ్ ఐడి కార్డు అలాంటివి అడుగుతారా అనేసి సో ఈ క్వశ్చన్ అయితే ఒకరు అడగడం జరిగింది. సో ఇది ఉండి చాలా మందికి ఉండే సమస్య అండి. సో మీ సిస్టర్ కి మ్యారేజ్ అయింది కాబట్టి వాళ్ళ హస్బెండ్ కి కనుక రేషన్ కార్డు ఉన్నట్లయితే ఒకవేళ దాంట్లో యాడ్ చేయొచ్చు. బట్ మీ సిస్టరు జాబ్ చేస్తుంది, IT returns కూడా ఫైల్ చేస్తుంది అన్నారు కాబట్టి సో ఫస్ట్ అయితే మీరు మీ సిస్టర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీతో కలిసి ఉందా లేదా, అసలు తన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉందా లేదా అని చూసుకోవాలి. సో అన్నిటికీ ఏదైనా సరే అండి, మీకు ఏ ఏ పథకం కానీ రేషన్ కార్డు కానీ ఏం రావాలన్నా సో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో అనేది అందరూ కలిసి ఉన్నారా సపరేట్ గా ఉన్నారా అనేది చూసుకోవాలి. సో ఇప్పుడు మీ సిస్టర్ మ్యారేజ్ అయింది, జాబ్ చేస్తుంది, IT returns కూడా ఫైల్ చేస్తుంది, అంటే ట్యాక్స్ కట్ అవుతుంది అంటున్నారు కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీతో పాటు కలిసి ఉన్నట్లయితే ఒకసారి అక్కడ చెక్ చేయించండి. అంటే మీ సిస్టర్ ఆధార్ కార్డ్ తీసుకొని వెళ్ళి సచివాలయంలో డిఏ గారు లేకపోతే వెల్ఫేర్ గారి దగ్గర తీసుకొని వెళ్ళినట్లయితే ఒకసారి ఎన్బిఎం పోర్టల్లో స్కీమ్ ఎలిజిబిలిటీ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అందులో మీ సిస్టర్ కానీ లేదు మీ ఫ్యామిలీలో ఎవరిదైనా సరే, సో ఇప్పుడు మీ సిస్టర్ది కాబట్టి మీ సిస్టర్ ఆధార్ తో చెక్ చేసినట్లయితే అక్కడ ఆమె ఎవరి కుటుంబ సభ్యులతో కలిసి ఉంది లేకపోతే సపరేట్ గా ఉందా, అండ్ ట్యాక్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ అది ఎంప్లాయ్మెంట్ చేస్తుందా అనేసి చూపిస్తుంది. సో అక్కడ కనుక ట్యాక్స్ పే చేస్తున్నారని లేదు జాబ్ చేస్తున్నారని చూపించినట్లయితే సో మీ సిస్టర్ ని రేషన్ కార్డులో తీయడం కొంచెం కష్టం అవుతుంది. లేదు తను సపరేట్ గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండి తనకు ఒకదానికి సపరేట్ గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందనుకోండి, ఈజీగా తనని రేషన్ కార్డులో నుంచి రిమూవ్ చేయొచ్చు. అండ్ మీరు అడిగింది ముఖ్యంగా ఇప్పుడు మైగ్రేషన్ ఆప్షన్ లో మనం జాబ్ చేస్తుందంటే జాబ్ ఐడి కార్డు కానీ, మ్యారేజ్ అయిందంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ పెట్టి చేయాలా అని అడుగుతున్నారు. సో డాక్యుమెంట్ అయితే ఏం చెప్పలేదండి. నార్మల్ గా అక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. అంటే సైట్ లో డాక్యుమెంట్ అప్లోడింగ్ ఏం అడగదు, ఓన్లీ కుటుంబ పెద్ద యొక్క తంబు మాత్రం అడుగుతుంది, సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఆ పర్సన్ ఆధార్ కార్డు ఉండాలి, కుటుంబ పెద్ద ఆధార్ కార్డు ఉండాలి, అందరూ కలిసి ఉన్న రేషన్ కార్డు ఉంటది కదా, ఎవరైతే ఆ పర్సన్ డిలీట్ చేస్తున్నామో ఆ పర్సన్ ఆ రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది మామూలుగా. ఇంకా కొన్ని చోట్ల అర్జీ అడుగుతున్నారు.
మా అమ్మాయి కానీ లేదు మా కొడుకు కానీ ఈ విధంగా జాబ్ చేస్తున్నారు, లేదు బయట దేశాలకు వెళ్ళిపోయారు, మ్యారేజ్ అయింది అనేసి కొంతమంది అర్జీ రాసి, అంటే ఎంఆర్ఓ గారికి అర్జీ రాస్తున్నట్లుగా పెట్టి అలా తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క చోట ఒక్కొక్క రూల్ ఉంటది. మీరు ఫస్ట్ అయితే అప్లై చేయండి, ఆధార్ ఉంటే చాలండి, డాక్యుమెంట్స్ ఏం అడగరు. మ్యారేజ్ అయిందండి, సో తను రిమూవ్ చేయాలనుకుంటున్నా, వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి రేషన్ కార్డు లేదు కాబట్టి మా కార్డులో నుంచి రిమూవ్ చేయాలనుకుంటున్నాం అనేసి చేపిస్తే వాళ్ళు అప్లై చేస్తారు. డిఏ గారి దగ్గర అప్లై చేసి మీ కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో రేషన్ కార్డులో వాళ్ళు వచ్చి తంబేయాలి. తంబేసిన తర్వాత డైరెక్ట్ గా ఎంఆర్ఓ గారి లాగిన్కి వెళ్ళిపోతుంది. అక్కడ కనుక అప్రూవ్ అయ్యి డిజిటల్ సైన్ అయినట్లయితే మీ సిస్టర్ పేరు అనేది మీ రేషన్ కార్డు నుంచి తొలగిపోతుంది. సో ఇది ప్రాసెస్ అయితే, డాక్యుమెంట్స్ ఏం అవసరం లేదు. అండ్ ఇంకోటి ఐటీఆర్ ఫైల్ చేస్తున్నారు అది అంటున్నారు కదా. సో మేమేమో రీసెంట్ గా మేము చూసామండి, అంటే జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా మైగ్రేట్ ఆప్షన్ పెట్టారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో వాళ్ళు జాబ్ చేస్తున్నారని ఉన్నా కూడా రేషన్ కార్డ్ మైగ్రేషన్ ఆప్షన్ పెట్టి అప్లై చేస్తే సో ఎంఆర్ఓ గారి లాగిన్ లో అప్రూవ్ అయ్యింది. కొన్ని కొన్ని అప్లికేషన్స్ అయితే అప్రూవ్ అయినాయి. సో మీరు అప్లై చేసేదేమో చేసుకోండి. సో మామూలుగా ఏంటి, 6 టైప్ వ్యాలిడేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు, ఇలాంటివి ఉండాలి. అలాంటివి ఉన్నప్పుడు అవ్వదు అనమాట. అంటే పే చేస్తున్నట్లయితే ఏ కార్డు అనేది ఫార్వర్డ్ అవ్వదు. ఈ మైగ్రేషన్ ఆప్షన్ కింద ఏమైతే డిలీట్ చేస్తున్నామో ఆ పర్సన్ జాబ్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా సరే సో ఎంఆర్ఓ గారు లాగిన్ లో అప్రూవ్ అయితే అయిపోతున్నాయి. ఎందుకంటే ఆ పర్సన్ ని మనం డిలీట్ చేస్తున్నాం కాబట్టి అప్రూవ్ అవుతున్నాయి అనుకుంటున్నా. సో మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. మీ సిస్టర్ ని రిమూవ్ అయితే చేయండి. ఎప్పటికైనా ప్రాబ్లమే, తను జాబ్ చేస్తుంది కాబట్టి మీకున్న రేషన్ కార్డు పోతది. అండ్ మీ ఇంట్లో ఏమైనా పెన్షన్స్ కానీ లేకపోతే ఏమన్నా మీకు స్కీమ్స్ రావాలన్నా రావన్నమాట. ముఖ్యంగా ఈ రేషన్ కార్డు కాదండి మెయిన్, మనకి ఏ స్కీమ్స్ రావాలన్నా ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మన జాబ్ చేసే person and income tax pay చేసే పర్సన్, అలాంటి పర్సన్స్ మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండకూడదు. కానీ అందరూ కలిసి ఉండడం వల్లే, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఆ పర్సన్ ఉండడం వల్లే మనకి నార్మల్ గా ఏం స్కీమ్స్ రావు, ఇనెలిజిబుల్ కింద చూపించేస్తుంది. సో ఇప్పుడు ఆ పర్సన్ ని రేషన్ కార్డు లో ఇప్పటికి ప్రజెంట్ అయితే రేషన్ కార్డు మైగ్రేషన్ ఆప్షన్ వచ్చింది కాబట్టి అప్లై చేసుకోండి. తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో కూడా వస్తుందండి, ఇస్తారు. ముందు ప్రభుత్వంలో ఇచ్చారు, మళ్ళీ కొన్ని రోజులు ఇచ్చి తీసేశారు. సో తర్వాత కూడా ఇంకా వస్తుందండి, ఆప్షన్ అయితే ఇస్తారు. అంతవరకు వెయిట్ చేయండి. ఆప్షన్ రాగానే సో ఈ సేమ్ ఇంకోటండి, లేడీస్ కి ఇంకొక ఆప్షన్ ఉంది. సో నార్మల్ గా ఆప్షన్ రాగానే తర్వాత మైగ్రేట్ పెట్టొచ్చు. కానీ ఇప్పుడు లేడీస్ ఒకవేళ పెళ్ళయి మీ ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా పెళ్ళయి వెళ్ళిపోయి ఉంటే అలాంటి వాళ్ళు సపరేట్ చేయాలనుకున్నారనుకోండి, రేషన్ కార్డు నుంచి సపరేట్ చేసేసారు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీ దాంట్లోనే ఉంటారు వాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళకి కనుక రేషన్ కార్డు ఉన్నట్లయితే వాళ్ళ హస్బెండ్ దాంట్లోకి మ్యారేజ్ అయిందని పెట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తనని యాడ్ చేసేస్తే 24 అవర్స్ లోపు యాడ్ అయిపోతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో తన పేరు అనేది వెళ్ళిపోతుంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వెళ్ళిపోతుంది, రేషన్ కార్డులో ఇట్లా రెండు విధాలుగా వెళ్ళిపోతుంది. ఒకవేళ పెళ్ళైన అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ కి రేషన్ కార్డు లేకపోవడం, లేదు తనకి house hold mapping, రేషన్ card లేకపోయినా వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందనుకోండి, ఈజీగా అమ్మాయిని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి వాళ్ళ హస్బెండ్ దాంట్లోకి మ్యారేజ్ అయిందని పెట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టేసి, సో ఇద్దరు ఓటీపీలు చెప్పేసినట్లయితే, అంటే లేడీస్ ఉంటారు, లేడీస్ అదే విధంగా వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు కనుక ఓటీపీ చెప్పినట్లయితే అది పిఎస్ లాగిన్ వెళ్ళి పిఎస్ నుంచి ఎంపీడీఓ లాగిన్ లో అప్రూవ్ అయింది అనుకోండి, 24 అవర్స్ లోపు ఎవరికైతే పెళ్ళైందో అమ్మాయి పేరెంట్స్ దాంట్లో నుంచి భర్త దాంట్లోకి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లోకి యాడ్ అయిపోతుంది. ప్రాసెస్ ఎట్లుంటది నేను ఒకసారి చూపిస్తాను ఇంకొక వీడియోలో, ఎలా పెళ్ళైన అమ్మాయిని వాళ్ళ హస్బెండ్ దాంట్లో యాడ్ చేస్తారు అనేది. అర్థమైంది అనుకుంటున్నా. ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you so much. ఇప్పటివరకు వీడియో చూసిన అందరికీ thank you.